అసాధ్యమన్నది లేనివాడు, ఆయనకు అసాధ్యమన్నది లేదు.
అన్నది లేనివాడు, ఆయనకు అసాధ్యం అన్నది లేదు.
ఆయన కొన్ని విషయాల్లో నీ సంగతుల్లో నిన్ను నలగనిస్తున్నాడు, మౌనంగా ఉన్నాడు.
ఆయన కొన్ని విషయాల్లో నీ సంగతుల్లో నిన్ను నలగనిస్తున్నాడు, మౌనంగా ఉన్నాడు.
మీ నానే
మీ నానే
ఎందుకయ్యా మౌనం అంటే అది నీకు అవసరం అంటాడు.
ఎందుకయ్యా మౌనం అంటే అది నీకు అవసరం అంటాడు, అది నీకు అవసరం అంటాడు.
ఎందుకయ్యా ఈ పేదరికం, అది నీకు అవసరం.
ఎందుకయ్యా ఈ పేదరికం, అది నీకు అవసరం.
ఎందుకయ్యా ఈ శ్రమ, అది నీకు అవసరం.
ఎందుకయ్యా ఈ శ్రమ, అది నీకు అవసరం, అదే నీకు పాఠం.
అదే నీకు పాఠం. భవిష్యత్తులో నీవు నా బిడ్డగా అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండాలంటే ఆ కొలిమంతా నీకు అవసరం.
భవిష్యత్తులో నీవు నా బిడ్డగా అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండాలంటే ఆ కొలిమంతా నీకు అవసరం.
అది సహించిన నాడు
అది సహించిన
ఒక విలువైన పాత్రగా నువ్వు మార్చబడతావు. అదే మాట పేతురు పత్రికలో రాసింది. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు, అవి అవసరం అన్న మాట మర్చిపోవద్దు.
అవసరం అన్న మాట మర్చిపో.
ఒకవేళ నిన్ను బాగా కలత చెందిస్తే సంతోషంగా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో చనువుగా మాట్లాడి నీ కన్నీళ్లు ఆయన ముందుంచి ఆయన దగ్గర సమాధానం పొందవచ్చు. లేదా ఓర్చుకునే శక్తినైనా అడగవచ్చు. లేదా నేను తట్టుకోలేను, నాకు విడుదల ఇవ్వమని కూడా అడగవచ్చు. నిర్ణయం నీదే. నువ్వు గురిగలిగి అడిగితే తప్పకుండా ఓకే వదిలేసే అంటాడు, పోయిద్ది.